హలో గైస్, నేను మీ Sushruth. Welcome back to YouTube channel Sushruth. ఇప్పుడైతే పాలకూర పప్పు కర్రీ చేస్తున్నాము. బయట కుండీలో పాలకూర ఉంది, రండి కట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలకూర ఇదే. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలకూర కట్ చేసుకున్నాం, కర్రీ చేసుకుందాం రండి. కూరకు కావాల్సిన పదార్థాలు పాలకూర, కందిపప్పు, ఆయిల్, ఇది కరివేపాకు మా చెట్టుదే, ఇది వెల్లుల్లిపాయ, కారం, పసుపు, సాల్ట్, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడైతే కుక్కర్లో ప పప్పు ఉడకబెట్టు పప్పు ఉడకబెట్టుకునే ముందు పప్పుని క్లీన్ చేసుకుందాం. పప్పు ఈ పప్పు కడిగిన వాటర్ పారబోయము, చెట్లలో పోస్తాం. ఇప్పుడైతే వన్ గ్లాస్ వాటర్ పప్పులో పోసుకుందాం. ఇప్పుడైతే పొగస్తుంది, కుక్కర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నాం.
త్రీ.
విజిల్స్ వచ్చే ముందు వెల్లుల్లిపాయ, జీలకర్ర దంచుకుందాం. ఇప్పుడైతే ఫోర్ విజిల్స్ కావాలా, వన్ విజిల్ వచ్చింది. ఇటు పప్పు ఉడికే ముందు ఇక్కడ మనం పాలకూర తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఆవాలు వేసుకుందాం.
త్రీ.
పప్పు ఉడికిపోయింది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ ఇంకా జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు. ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం.
త్రీ.
ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. పప్పు ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు పాలకూరలో పోసుకుందాం. పప్పు వేసుకునే ముందు పాలకూర ఉడికింది, కారం వేసుకుందాం.
ఇప్పుడైతే పప్పు పోసేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుందాం కొన్ని. ఆ తర్వాత చింతపండు వేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.